హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. నేను ఈరోజు చికెను పకోడా చేయబోతున్నాను. చికెన్ నీట్గా కడుక్కుని నాలుగైదు సార్లు ఉప్పు వేసుకుని ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచి పెట్టుకున్నది, ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా, కొద్దిగా కార్న్ ఫ్లోరు వేసుకుని ఇది బాగా కలుపుకోవాలండి. ఈలోపు బాండీ పెట్టి ఇందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగుతుందండి, కొంచెం కాగాలి. ఎందుకంటే ఈలోపు ఈ రకంగా నేను చికెన్ని కలిపి పెట్టుకున్నాను చికెన్ పకోడీ కోసం. ఇందులో కార్న్ ఫ్లోర్ ఎందుకు వేస్తామంటే ఈ మసాలా అనేది ఫ్రైలో ఎక్స్పోజ్ అవ్వకుండా బయటకు వచ్చేయకుండా అంటిపెట్టుకోవడానికి స్టిఫ్నెస్ కోసం వేస్తామండి. లైట్గా వేసుకోవాలి కార్న్ ఫ్లోర్ ఎప్పుడు కూడా. మరీ హెవీగా వేస్తే కనుక పకోడా బాగోదు, లైట్గా వేస్తే సరిపోతుంది. ఒక కేజీ చికెన్కి ఒక two స్పీ two two tea spoons లేదా ఇంకా తక్కువ కావాలంటే వన్ టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తాను ఎప్పుడూను. కార్న్ ఫ్లోర్ ఎక్కువ ప్రిఫర్ చేయను. నూనె కాగే వరకు వెయిట్ చేద్దామండి. నూనె కాగుతుందండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ చికెన్లో కడిగి పెట్టుకుని కట్ చేసినటువంటి కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి దీన్ని శుభ్రంగా మొత్తం పట్టేటట్టు కలుపుకుందాము. నూనె వేడవుతుంది కనుక ఇంకా మనం పకోడా వేసేసుకోవడమే. మంచి స్మెల్ వస్తుందండి కొత్తిమీర వేయంగానే కలుపుతుంటే. కొత్తిమీర హెల్త్కి చాలా మంచిది కదా. తక్కువగా కాస్ట్ ఉన్నప్పుడు కొత్తిమీర నిలవ పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా ఫ్రెష్ ఆకే చాలా మంచిదండి హెల్త్కి. పచ్చాకు కూడా చాలామంది తింటారు, హెల్త్కి చాలా మంచిది.
ఇదిగోండి, ఈ విధంగా కలిపెట్టేసుకోవాలండి. చక్కగా మ్యారినేట్ అయిపోయింది. అదిగోండి, ఈ విధంగా కలిపెట్టుకొని నూనె కాగింది, కొద్దిగా సిమ్లో పెట్టేసి మనం పకోడా వేసేద్దాం. చూడండి, ఈ విధంగా పకోడా వేసేసుకోవడము. ఆల్మోస్ట్ అరకిలో పట్టేసిందండి ఒక్క వాయికే. ఇలా పెద్ద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటే కనుక రెండు విడతల్లో అయిపోద్ది ఆల్మోస్ట్. ఇంకా కొంచెం పడుతుంది, ఖాళీ ఉంది ఇక్కడ. ఖాళీలన్నీ కూడా కవర్ చేసుకుంటూ మనం పకోడాను వేసేసుకోవాలి. ఒకసారి చూద్దాం రండి. పకోడా వేయంగానే ఎప్పుడు కూడా వెంటనే గరిటె పెట్టకూడదు, మసాలా అంతా విడిపోతుంది. ఇలాంటి విధంగా వేసిన తర్వాత కొద్దిగా కదిలిద్దాము. స్టవ్ ఫుల్లో పెట్టుకుని వేయిద్దామండి. మాకు ఈ వంట బండ స్పేస్ చాలా తక్కువ అండి, ఇది రెంటిల్లు, అందుకని కొంచెం వస్తువులు ఏమైనా పెట్టుకోవాలంటే ఇబ్బంది, చాలా సన్నగా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుని అలాగా చేస్తున్నాను. కొద్ది నిమిషాలు వెయిట్ చేద్దామండి, ఒక టూ త్రీ మినిట్స్. ఒకసారి చికెన్ ఫ్రై చూద్దాం రండి. ఇదిగోండి, ఈ విధంగా వాటర్ వదిలేసి మొత్తం ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు ఈ విధంగా తిరగవేసుకుందాము. ఫ్రైకి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆయిల్లో వేగుతుంది కాబట్టి కారం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ నూనె నిలవ పెట్టొద్దండి, ఏదన్నా ఫ్రై అయిపోయిన తర్వాత యూజ్ చేసేయండి. ఇష్టం లేని వారు పారబోసేయచ్చు.
బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా మొత్తం ఆ నురుగు అనేది తగ్గిపోవాలి, అప్పుడు ప్రాపర్గా ఫ్రై అయినట్టు. నురుగు తగ్గిపోయిన తర్వాతే ఫ్రై అవుతుంది. కొద్దిసేపు వెయిట్ చేద్దాం, చూద్దాం రండి ఫ్రై ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి చికెను. ఈ విధంగా వేసుకోవడమే, చాలా సింపుల్ అండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇందులో తినాలి తినాలనుకున్న వారు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయించుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఈ విధంగా కొత్తిమీర కూడా చక్కగా మాడకుండా ఫ్రై అయిందండి. ఇలా ఈ రస్ట్ ఉంది కదా, ఈ రద్దు ఏమంటారు ఇది, ఈ అడుగున వచ్చినటువంటి ఈ పలుకులు ఉన్నాయి కదా, ఫ్రై పలుకులు, రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకుని. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేద్దాం, డ్రై చేసినటువంటి కరివేపాకు. అలాగే మధ్యలోకి చీల్చుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఫ్రైలో తినడానికి చాలా బాగుంటాయండి అవి. మధ్యలో ఖచ్చితంగా చీల్చుకోవాలి, లేదంటే కనుక అదిగోండి చీల్చినా కూడా పేలుతున్నాయి అవి. నేను చాలా దూరం జరిగాను. ఇదిగోండి ఇక్కడికి వస్తున్నాయి. లైట్గా వేయించుకుంటే చాలు. కలుపుకోవాలండి ఇలాగా. చూసారా, ఇలాగా ఇదిగోండి ఈ విధంగా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇష్టం వచ్చిన వాళ్ళు నిమ్మకాయ ఉల్లిపాయతో కూడా తినొచ్చు. కరివేపాకు చాలా హెల్త్కి మంచిది కదండి, అందుకని నేను ఎక్కువ కరివేపాకు వేసాను ఇందులోను. డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు.
ఇలా వేడివేడిగా ఎప్పటికప్పుడు కావలసినటువంటి చికెన్ పకోడా ఫ్రెష్ చికెన్తో చేసుకోవాలండి, వేడివేడిగాని. ఇది ఈ మిరపకాయలు చక్కగా ఈ పకోడాలో తింటుంటే ఆనియన్ కూడా పెట్టుకుని నిమ్మకాయ పిండుకుని చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ పకోడాని టిష్యూ మీద వేస్తే ఆయిల్ అంతా లాగేస్తుంది, ఎక్సెస్ ఆయిల్. నేను ఇలాగ ఏటవాలుగా పెట్టుకుంటాను, మళ్ళీ ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాను. అంతేనండి, ఈజీ మెథడ్లో చికెన్ పకోడా రెడీ అయింది. Thank you for watching friends. Please subscribe my channel. Please watch, share, like, comment. Me comment ద్వారా మీ సజెషన్ని తెలియజేయండి. Thank you so much friends. Thank you all.